సోదరీమణులకి, నా ఆత్మ బంధువులకి అందరికీ నా నమస్కారం, స్వాగతం. ఈరోజు ఈ సమావేశం ఇక్కడ ఈ రకంగా ఏర్పాటు చేసుకోవాల్సి రావటం కూడా దురదృష్టకరం. ముందుగా ఐతవరం నుంచి మైలవరానికి నేను రావటానికి, నేను శాసనసభ్యుడిగా మీ అందరితో కలవటానికి, మీతో కలిసి ఒక ఆరు సంవత్సరాల కాలం ప్రయాణించడానికి అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఐతవరం నుంచి మైలవరం వచ్చిన రెండు వేల పద్దెనిమిదిలో ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంతోమంది ఈ కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళ కుటుంబంలో నన్ను ఒకటిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా అందరూ భావించిన నా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆరు సంవత్సరాలు నన్ను రెండు మూడు దశల్లో మనం జరిగిన ప్రస్థానాన్ని గమనించుకోవచ్చు. మొదట రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఎన్నికల దాకా ఇన్ఛార్జిగా మీ అందరితో కలిసి పోరాటాలు చేయటం, పనిచేయటం, శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత నియోజకవర్గంలో మీ అందరితో కలిసి పనిచేయటం, కోవిడ్ కష్టకాలంలో ఎట్లా మనం ప్రజలకు సేవలు అందించాం, గత సంవత్సరం బట్టి సంవత్సరంన్నర బట్టి నేను ఏ ఇబ్బందులు పడతా, ఏ రకంగా ఆగిపోయాను అనేది కూడా నిదానం స్లో అయిపోయింది కూడా మీరు అందరూ గమనిస్తానే ఉన్నారు. ఈ విషయాలన్నీ క్లుప్తంగా ఒక్క పది నిమిషాలు మీకు తెలియజేసి, నా కుటుంబానికి ఈ రోజున నా ఇంటికి పిలిచి మీ అందరినీ, నన్ను ఇంతకాలం గౌరవించిన మీ అందరికీ, నా కుటుంబ సభ్యులకి, నా అనుకోని మీ అందరి గుండెల్లో పెట్టుకున్న మీ అందరినీ ఈ రోజు నా ఇంటికి పిలిచి భోజనం పెట్టి పంపించాలని ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే నాకు సమన్వయకర్తగా మైలవరంలో బాధ్యతలు అప్పచెప్పారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ కోసం నిరంతరం మైలవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారు. నాకు టికెట్ ఇచ్చింది మొదలు ఒక్కరోజు కూడా నేను ఎక్కడ ఆగకుండా పార్టీ కోసం, నేను నా గెలుపు వరకే కాకుండా నేను గెలిచిన తర్వాత కూడా నన్ను అభిమానించి గుండెల్లో పెట్టుకున్నటువంటి నా కేడర్ మొత్తాన్ని సర్పంచులుగా కావచ్చు, ఎంపీటీసీలుగా కావచ్చు, లేకపోతే అందరినీ గెలిపించేదానికోసం ఈ వైఎస్ఆర్ కుటుంబాన్ని ముందుంచాలనే విషయంలో గ్రూపులకు అతీతంగా అందరినీ నేను ఎన్నో వేదికల్లో చెప్పాను, నాకు వర్గం లేదు, గ్రూపు లేదు, నా వర్గం అంతా జగన్మోహన్ రెడ్డి గారి వర్గమే, జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించి నేను పనిచేస్తున్నా కాబట్టి గ్రూపుల్ని నేను ప్రోత్సహించను అని చెప్పి నేను ముందుకు తీసుకొచ్చాను. కానీ నేను ఎంత చిత్తశుద్ధితో పనిచేసినా ఎన్నో వేదికల మీద నేను ఒకటే చెప్పాను, శాశ్వతంగా నేను ఎప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేదిక నుంచే పనిచేస్తాను, నాకు వేరే మా పార్టీలు మారే ఆలోచన లేదు, వేరే రకాల ఉద్దేశాలు లేవు అని చెప్పి నేను పలు పర్యాయాలు ఎన్నో సందర్భాలు ఎన్నో రకంగా చెప్పడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కొన్ని కొన్ని సంఘటనలు నన్ను తీవ్రంగా బాధించినాయి. ఆ సంఘటనలన్నీ చెప్పలేకపోయినా కొన్ని నాలుగు ముక్కలు మీకు వాస్తవాలు తెలియజేయకపోతే తెలియవు కాబట్టి చెప్ప చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఈరోజు సమావేశంలో మీకు తెలియపరుస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో నేను అంతా ఒక కుటుంబంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నా. ఈ ఈ నియోజకవర్గంలో నేను కొన్ని భాగాలకే శాసనసభ్యుడిగా అన్న పరిస్థితి నెలకొంది. నేను జరుగుతున్న సంఘటనలన్నీ ఎప్పటికప్పుడు అధిష్టానానికి తెలియపరుస్తానే ఉన్నాను. ఇక్కడ నేను రోజు ఐతవరం నుంచి బయలుదేరి వచ్చి మైలవరంలో క్యారేజ్ కట్టుకొని వచ్చి, నేను మైలవరం ఉంటే మైలవరం ఆఫీసులో భోజనం చేస్తా, గొల్లపూడి ఉంటే గొల్లపూడి ఆఫీసులో భోజనం చేస్తా. ఏమన్నా ఉదయం ఇక్కడి నుంచి బయలుదేరితే మళ్ళీ రాత్రి పదకొండింటికో పన్నెండింటికో నేను మళ్ళా ఐతవరం చేస్తా. అట్లాగే అక్కడ మైలవరం నుంచి బయలుదేరి ఒక ఆయన పెడనెళ్ళి ఆయన పైన ఆయన చేసుకుంటాడు. నేను ఈ ఐదు ఆరు సంవత్సరాల కాలంలో నా వల్ల మంచి కావాలి అంటే ఇక్కడ నేను మంచి చేశాను తప్పితే నందిగామ నియోజకవర్గంలో ఎక్కడ ఒక్కరోజు ఒక రాజకీయ జోక్యం కానీ, ఒక అనుచిత కార్యక్రమం కానీ, ఒక మాట అంటం కానీ, పార్టీని ఇబ్బంది పెట్టడం కానీ ఏ ఒక్కరోజు ఒక పని చేయాల. మా కుటుంబ నేపథ్యం యాభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ నేపథ్యం, ఈ నియోజకవర్గంలోనే పలు ఎన్నికల్లో పాల్గొన్నాం. కొన్ని ఆరు ఎన్నికల్లో పాల్గొంటే నాలుగు ఎన్నికల్లో గెలిచాం, రెండు ఎన్నికల్లో వెనకబడి ఉండొచ్చు. కానీ ఎంత రాజకీయ నేపథ్యం కలిగినా పార్టీకి మంచి అన్న రోజే పనిచేసే తప్పితే చెడుకు ఒక్కదానికి కూడా పనిచేయాల. ఎందుకంటే ఆ విష సంస్కృతి నా దగ్గర లేదు. చేయగలిగితే మంచి చేయటం, లేకపోతే మనం దూరంగా ఉండటం అనే లక్ష్యంతో పనిచేశా. కానీ నన్ను నా నియోజకవర్గంలో నా మైలవరంలో మీ అందరూ అభిమానించి గెలిపించి పంపిస్తే నాకు పూర్తిగా పనిచేసే అవకాశం లేకుండా చేశారు. రోజు గ్రూ గ్రూపులు ప్రోత్సహించటం, నా మీద ఉద్దేశపూర్వక ఇబ్బంది పెట్టడం, మారుమూల ఒక శ్రీరాంపురం ముచ్చినపల్లి దగ్గర నుంచి మొదలెట్టి ఇక్కడ దొనబండ దాకా, అక్కడ కొత్తూరు తాడేపల్లి దాకా ఉన్న ప్రతి కార్యకర్తకి న్యాయం చేసి ప్రతి ఒక్కళ్ళని పార్టీ కుటుంబాన్ని గెలిపించుకోవాలని చెప్పి నేను అహర్నిశలు ఓ పక్క శ్రమపడి నానా కష్టపడతా ఉంటే, కొండపల్లి మున్సిపాలిటీలో ఈ రోజున మనం అభివృద్ధికి నిధులు ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి అయ్యి ఎంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ కొండపల్లి మున్సిపాలిటీకి నేను అన్యాయం చేయకుండా వచ్చిన నిధులన్నింటిలో తొలి ప్రాధాన్యత కొత్త కొండపల్లి మున్సిపాలిటీకి ఇచ్చి నా సమయాన్ని వెచ్చించి అప్రహితమైన విజయాలు మనం సాధించే స్థితిలో ఉన్నప్పుడు కొండపల్లి మున్సిపాలిటీని ఉద్దేశపూర్వకంగా ఓడించి మన పార్టీ వాళ్లే, మన ప్రత్యర్థులు ఓడించలా, మన పార్టీ వాళ్లే ఓడించి ఆ విషయాలు కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళ ద్వారా, ఐప్యాక్ వాళ్ళ ద్వారా పార్టీ అధిష్టానానికి తెలిసినప్పుడు నేను వెళ్ళి చెప్పా, ఇదిగో ఈ రకంగా పార్టీని ఒక తాటి మీద వర్గాలు లేకుండా, గ్రూపులు లేకుండా అందరికీ ఒక కుటుంబం లాగా నడిపిస్తా, అందరూ మా బిడ్డ మావాడు జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన తను మా కుటుంబాల్లో ఒక భాగస్వామి అయ్యాడని చెప్పి అందరూ అనుకునే క్రమంలో పార్టీని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా నా ప్రత్యర్థి కంటే కూడా, రాజకీయ ప్రత్యర్థి కంటే కూడా సొంత పార్టీలో ఉన్న వ్యక్తులే రోజు మానసికంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తారని చెప్పి నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వెళ్ళి ఒకటికి పదిసార్లు స్వయంగా చెప్పడం జరిగింది. ఒక్క పెద్దిరెడ్డి గారు మటుకు స్పందించారు, నీకేం పనయ్యా, ఆయన పని ఆయన చేసుకుంటే నీ పని నువ్వు చేసుకోలేవు, ఎందుకు ఆయన ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆయన ఇన్ఛార్జిగా ఉన్నంతసేపు పరిస్థితులు అణిగిమణిగి ఉన్నాయి. వారు వెళ్ళిన తర్వాత మళ్ళీ యథాస్థితికి రావటం, నేను ఎన్ని పర్యాయాలు పైకి వెళ్ళి చెప్పినా కూడా అతను పెట్టించినట్టే నువ్వు గ్రూపుల్లో మెసేజ్లు పెట్టించు, నా మనసుకు ఇష్టపడలా. అదే విషయాన్ని ఎన్నిసార్లు చెప్పినా కూడా తప్పు చేసిన వాళ్ళని దండించకపోగా కాంగ్రెస్లో ఇంకో బీజేపీ అయితేనో వాళ్ళ కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఉంటుంది, మన కేంద్ర కార్యాలయం పది నిమిషాల దూరంలో ఉంది, స్పందిస్తారనుకుంటే స్పందించకపోగా పార్టీలోనే ఒకళ్ళ మీద ఒకళ్ళకి తగాదాలు పెట్టుకుంటా ఉద్దేశపూర్వకంగా చీలికలు తెస్తా ఉంటే ఎన్ని రోజులు సహించాలి? దానికి పైనుంచి కొందరు మద్దతు ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి కేడర్ మీటింగ్ అని చెప్పి నియోజకవర్గం నుంచి యాభై మందిని తీసుకురమ్మంటే యాభై మందిని తీసుకెళ్తే యాభై మంది సమక్షంలో కూడా ఆ యాభై మందికి కూడా క్లారిటీ ఇవ్వలేకపోయారు. ఆ రోజు వారు ఏం చెప్పారో అర్థం కాలేదు. దురదృష్టవశాత్తు కృష్ణప్రసాద్కి నేను పంపించాను, కృష్ణప్రసాద్కి మీరు అందరి దగ్గరుండి మద్దతు ఇవ్వండి, ఆ గ్రూపుల వ్యవహారాలు నేను ప్రోత్సహించటం, నేను వాళ్ళ ఊరుకోను గట్టిగా చెప్తాననే మాట చెప్పకుండా రెండు వేల పద్నాలుగులో ఆ నియోజకవర్గంలో ఓడిపోతే నన్ను సమన్వయకర్తగా తీసుకొచ్చి పెడితే మీ అందరి ఆశీస్సులు దీవెనలు మీ అందరి కష్టంతో ఒక తాటి మీద నడిచి గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో నేను ఆయన చేతిలోనే పెడతాను, గెలిపించి తీసుకొచ్చి నాకు అప్పచెప్తా అన్నాడు. అంటే రెండు వేల పద్నాలుగులో గెలవని వ్యక్తి, రెండు వేల పంతొమ్మిదిలో నన్ను గెలిపించిన వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో అతను గెలిపిస్తాడు, అతని చేతుల్లో నన్ను పెట్టడం అనేది నన్ను తీవ్రంగా బాధించింది. దానికి ఆ సంఘటనకి ఆ రోజు నాతో పాటు సీఎంఓకి వచ్చిన యాభై మంది సాక్షిభూతులే. సరే, ఎన్ని పర్యాయాలు చెప్పినా ఎక్కడ ఇంత కూడా మార్చుకోవటం కానీ, అతన్ని అదుపులో పెట్టడం కానీ, గ్రూప్ తగాదాల్ని కంట్రోల్ చేయటం కానీ జరగనందువల్ల నేను ఆగటం జరిగింది. సరే, ఎప్పుడైనా కూడా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు సాగాలనేది అందరూ కోరుకునేది. సంక్షేమం లేని అభివృద్ధి కాదు, అభివృద్ధి లేని సంక్షేమం కూడా కష్టం అనేది నా అభిప్రాయం.
గడప గడపకి తిరగమని పంపిస్తే గడప గడపలో అమ్మ మీకు అమ్మఒడి ఇచ్చాం, చేయూత ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం అని ఇచ్చేది కార్యక్రమాలు చెప్తే మరి మా అబ్బాయికి ఉద్యోగం ఏదని అడుగుతా ఉన్నారు, లేకపోతే మా ఇంటి ముందు డ్రైనేజ్ డ్రైనేజ్ ఏదని అడుగుతా ఉన్నారు, లేకపోతే మా ఇంటి ముందు రోడ్డు ఏదని అడుగుతున్నారు. మీరు ఇచ్చారు, మేము తీసుకున్నాం, ఇవన్నీ మేము అడిగామా? కానీ మా ఇంటి ముందు రోడ్డు ఏది కాదు. ముఖ్యమంత్రి గారు అభివృద్ధికి రోడ్లకి డ్రైన్లకి నీళ్లు కాకుండా సచివాలయాలు కట్టించమన్నారు, ఆర్పీకేలు కట్టించమన్నారు, వెల్నెస్ సెంటర్లు కట్టించమన్నారు. అవన్నీ కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలో రైతు భరోసా కేంద్రాల్లో సంవత్సరం క్రితం వరకు మైలవరం నియోజకవర్గమే ప్రథమ స్థానంలో ఉంది. అట్లాగే సచివాలయాలు మనమే ప్రథమ స్థానంలో ఉన్నాం. డ్రైన్ నిర్మించిన వాటిలో మైలవరమే ప్రథమ స్థానంలో ఉంది. ఇన్ని నిర్మించిన తర్వాత చివరకు జరిగింది ఏంటి? ఎన్ని పనులు కేడర్ కప్పచెప్పి కేడర్తో పని చేయిస్తే మూడు సంవత్సరాల పైచిలుకు వాళ్ళకి బిల్లులు రాక అప్పులు పాలయ్యి అవస్థలు పాలయ్యి వాళ్ళు బజారును పడి, మా కొత్తూరు తాడేపల్లి వెంకాయమ్మ ఒక ఎస్సీ మహిళ పార్టీ కోసం పార్టీతో పదేళ్లు పోరాడిన ఆమె పార్టీ అధికారంలోకి వచ్చింది. నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఎమ్మెల్యే గారు నిధులు ఇచ్చారని చెప్పి ముప్పై లక్షలు నలభై లక్షలు మెడలో తాళి కొడిచి ఈరోజు చివరికి అమ్ముకుంది. ఎదురుగా ముందు వరుసలో కూర్చొని ఉంది. బిల్లుల కోసం ఎక్కడ తిరిగినా నా బాధ, నా నా మొత్తం అరణ్యరోధనే. సాయన్నపాలెంలో, నాగులూరు శివారు సాయన్నపాలెంలో ఇద్దరు ఎస్సీ సోదరులు ఈ రోజు కూడా వాళ్ళు వచ్చారు, ఇందా నాకు కనిపించారు. పాపం ఒక ప్యాకేజ్ తీసుకుని ముప్పై లక్షల రూపాయలు డ్రైన్లు కడితే ఈ రోజుకి వాళ్ళకి బిల్లులు రాని పరిస్థితి. ఏదో వాళ్ళు కట్టి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయ్యి ఆ డ్రైన్లు కూడా పాత పడిపోయింది. మరి క్యాడరు అవస్థ పడ్డారు, అవస్థ పడుతున్నారు అని చెప్పి నేను సీఎంఓలో ఇటీవల జరిగిన ఒక సమావేశంలో వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి మనం క్యాడర్ను బతికించుకోవాలి, క్యాడర్ను కాపాడాలి అని చెప్పి చెప్తే అక్కడ మన పార్టీకి సూచనలు సలహాలు ఇచ్చి ఈరోజు రాజకీయ వర్గాలకి ప్రత్యామ్నాయంగా మన పార్టీ ఏర్పరిచినటువంటి వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అంటే రాజకీయాల మీద నడవాల్సిన వ్యవస్థ స్థానంలో కన్సల్టెంట్లు పెట్టుకొని నడుపుతా ఉంటే వాళ్ళకి కింద ఉన్న బాధలు ఏం తెలుస్తాయి? అతను అన్నాడు, క్యాడర్ హ్యాపీగా ఉంటే పబ్లిక్ అన్హ్యాపీగా ఉంటారు, పబ్లిక్ హ్యాపీగా ఉండాలంటే క్యాడర్ అన్హ్యాపీగా ఉండాలి. అంటే క్యాడర్ బిల్లులు రాక అవస్థ పడితే ప్రజలు సంతోషిస్తారనేది ఆయన అభిప్రాయం. మరి ఆ మాట మీరు ముందే చెప్తే మన కొత్తూరు తాడేపల్లి వెంకాయమ్మతోనో సాయనపాలెం పిల్లలతోనో మనం పనులు ఇచ్చి పనులు చేయించామంటే వాళ్ళకు ఒక రూపాయి లాభం వస్తే వాళ్ళు ఆర్థికంగా కార్యకర్తలు పదేళ్ళు పార్టీని నమ్ముకొని పనిచేశారు కాబట్టి వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవడం మంచిదనే ఉద్దేశంతో వాళ్ళకి పళ్ళు ఇచ్చాం. కానీ వాళ్ళని ఆర్థికంగా అవస్థపాలు చేయాలని అయితే మనం ఇవ్వలేదు కదా. పార్టీకి పెట్టిన రోజు నుంచి, జెండా ఎత్తిన రోజు నుంచి పనిచేసిన సీతారామరెడ్డికి మైలవరంలో నాలుగైదు కోట్ల రూపాయలు పని చేయి తమ్ముడు అంటే పాపం పార్టీ కోసం మన కోసం పనిచేస్తే ఐదు నాలుగేళ్లు బిల్లులు రాకపోతే వాళ్ళ తాత ఇచ్చిన తోట కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. మరి వీటన్నింటినీ పరిగణలోకి తీసుకోమని నేను చెప్తే ప్రజలు సంతోషంగా ఉంటే చాలు అంటే జన్మభూమి కమిటీల్లో ఎక్కడో అవకతవకలు జరిగినాయని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మొత్తాన్ని, పదేళ్లు పార్టీ జెండా మోసిన కార్యకర్తల్ని వీళ్ళు ఏడిస్తే ప్రజలు నవ్వుతారని చెప్పి వీళ్ళని ఇబ్బంది పెడతామా? పదేళ్ళు పార్టీ జెండా మోసి పార్టీ కోసం నానా అగసాట్లు పడి అవస్థలు పడి ముందుండి నడిపించిన వాళ్ళని ఈరోజు ప్రభుత్వానికి మీరు పెట్టుబడి పెట్టేస్తారా? ప్రభుత్వానికి కార్యకర్తలు పెట్టుబడి పెట్టాలా? రెండు వేల కోట్ల రూపాయలు ఇది సంక్షేమ పథకాలు ఇచ్చే మనం వాళ్ళకి ఇచ్చే రెండు వేల కోట్ల రూపాయలు ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇంత ఇబ్బంది పడే పరిస్థితి లేదు కదా. ఈ విషయాలన్నీ తీసుకెళ్ళినా మనం ఏమీ చేయలేని పరిస్థితి. ఇంకా నేను చెప్పాను, ఎన్నో సందర్భాల్లో చెప్పాను నేను, ఎన్ని ఎన్నికైనా వెంటనే ఒక విషయం జరిగింది. దేవినేని ఉమామహేశ్వరరావు రాజధాని ఇక్కడ ఉండదు, ఈ ప్రభుత్వం చీల్చి చెండాడి రాజధాని సర్వనాశనం చేస్తుందని చెప్తే నేను ఆ రోజు ఛాలెంజ్ చేశా, మా రాజధాని ఇక్కడే ఉంటుంది. ఎందుకు చెప్పాను నేను రాజధాని ఇక్కడే ఉంటుందంటే, ఎన్నికలకు ముందు నేను ముఖ్యమంత్రి గారిని స్వయంగా వ్యక్తిగతంగా అడిగాను. ఇంకొక వ్యక్తి కూడా నాతో పాటు అప్పుడు సమస్య నా మా ముగ్గురు కలిసి ఉన్నాం. అన్న రాజధాని మీద మన వైఖరి ఏంటి అంటే చెప్పాం కదా ప్రసాద్, మనం అసెంబ్లీలో కూడా చెప్పాం కదా, మనం ఇక్కడే ఉంటా అన్న అని చెప్పాం కదా అని చెప్పారు. మరి ఈరోజు మనం అధికారంలోకి వస్తే రాజధానిని డిస్టర్బ్ చేస్తారని చెప్పి ప్రతిపక్షాలు అందరూ గొడవ పెడతా ఉన్నారు కదా, మనం క్లారిటీ ఇస్తే బాగుంటుంది కదా అన్న అన్న అంటే మనం ఇల్లు కట్టుకుంటున్నాం, ఆఫీస్ కట్టుకుంటున్నాం, మనం విమర్శించే వాళ్ళకి ఇక్కడ ఇల్లు లేదు, ఆఫీస్ లేదు, మరి వాళ్ళు మనకి విమర్శించే అర్హత ఎక్కడుంది? కాబట్టి మనం రాజధానిని సమర్థిస్తా చెప్పాం, రాజధానిని ఇక్కడ ఒప్పుకున్నామని చెప్పి ఆ రోజు ఎన్నికలకు ముందు నేను పార్టీలో చేరేటప్పుడు ముఖ్యమంత్రి గారు నాకు స్వయంగా చెప్పారు. ఆ దన్నుతో నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతుంటే నేను చెప్పడం జరిగింది. మళ్ళీ వెనక టీవీలు ఉన్నాయమ్మా, టీవీ కెమెరాలు ఉన్నాయి, ఎదురింటే అట్లా పక్కకి జరుగుతూ ఉంటే నేను చెప్పాను, ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా, మాట తప్పరు మడమ తిప్పని వ్యక్తి కదా అని చెప్పి నేను అదే మాట చెప్పడం జరిగింది పలు వేదికల మీద. కానీ తర్వాత రాజధానిని మూడు రాజధానులని, మనకి పదహారు నియోజకవర్గాలు, అక్కడ పదిహేడు నియోజకవర్గాలు గుంటూరు జిల్లాలో మొత్తం ముప్పై మూడు ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఇరవై తొమ్మిది నియోజకవర్గాల దగ్గర దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాక్షాత్తు అమరావతి నిర్మించిన ప్రాంతం కూడా మన పార్టీనే గెలిపిస్తే, మరి ఎన్నికల ముందు వరకు ఒక మాట చెప్తుంది, ఎన్నికలైన తర్వాత ఇంకొక మాట చెప్తుంది. దీన్ని ప్రజలకు మనం ఏం సమాధానం చెప్పాలి? రాజధాని గురించి అసెంబ్లీలో బిల్లు పెట్టగానే ఆ రోజు సాయంత్రం సీఎం గారి ఇంట్లో మీటింగ్ పెట్టారు. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన శాసనసభ్యులు, సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలు అందరిని ఆ రోజు పిలిచారు. పిలిచి ఏంటి పరిస్థితి, ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దలు మన బొత్స సత్యనారాయణ గారు ఇద్దరు సమక్షంలో ఆ రోజు మీటింగ్ పెట్టడం జరిగింది. పెట్టి ఏం చెప్పారంటే, రాజధానిగా మీద మూడుగా విభజించాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. దీన్ని మీరు సమర్థిస్తా మీ మీ నియోజకవర్గాలు, ఎందుకంటే కృష్ణా గుంటూరు జిల్లాల్లోనే ఎక్కువ ఎఫెక్ట్ అవుతారు కాబట్టి మీరు సమర్థించుకుంటా ఏం చెప్తారో చెప్పండి అని చెప్పి మాకు కొన్ని విషయాలు చెప్పారు. వాళ్ళు పెద్దలు చెప్పడం అయిపోయిన తర్వాత నేను తొలిగా లేచి చెప్పాను, సార్ ఈ నిర్ణయం మనకి తీవ్రమైన నష్టం చేస్తుంది మన పార్టీకి. ఎందుకు అంటే ఎన్నికల ముందు రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పాం. ఈ రోజున ఎవరికీ తెలియకుండా ఆకస్మికంగా అసెంబ్లీలో బిల్లు పెట్టారు. మనం ఇచ్చిన మాటకి దీనికి ఇబ్బంది జరుగుతుంది సార్ అని చెప్పి నేను నా ఆవేదన వెలిబుచ్చా. తప్పని పరిస్థితి అయ్యి రాజధానులు కనుక మార్చాలంటే కనుక అవసరమైతే అసెంబ్లీ వైజాగ్ పంపించండి, కానీ సెక్రటేరియట్ ఇక్కడే ఉండేట్టుగా చర్యలు తీసుకుంటే కొంత నష్ట నివారణ జరుగుతుంది సార్ అని చెప్పి నేను ఆ సమావేశంలో చెప్పాను. నా మాట పూర్తయి కాకముందే కొడాలి నాని గారు లేచారు. లేచి ముఖ్యమంత్రి గారు ఏదో చెప్తారు, కొంతమంది కొద్దిగా పూసుకోమంటే కొంతమంది ఒళ్ళంతా పూసుకుంటారు, అసలు రాజధాని అసెంబ్లీ అయినా ఇక్కడ పెడతా ఉన్నారు, అది కూడా ఇక్కడ లేకుండా తీసేసినా మాకు వచ్చిన అభ్యంతరమే లేదు, ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి నేను కట్టుబడి ఉన్నాను, అంతేగాని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ముఖ్యమంత్రి గారిని ధిక్కరించే స్థాయి ఇక్కడ ఉందా అది ఇది అని చెప్పి కొడాలి నాని గారు ఆవేశం వ్యక్తం చేసి కూర్చున్నారు. ఆ తర్వాత అంబటి రాంబాబు గారు మాట్లాడారు. ఈ ముఖ్యమంత్రి గారి నివాసంలో కూర్చొని ఆయన నిర్ణయాన్ని ప్రశ్నించే ధైర్యం దమ్ము ఎవరికుంది? ఆయన మాట్లాడిన దాన్ని, ఆయన చెప్పిన దాన్ని సమర్థిస్తా ఇక్కడ ఉన్న ఎవరైనా మాట్లాడాల్సిందే తప్పితే ఎవరు కూడా ఆయన నిర్ణయాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు అని చెప్పి అంబటి రాంబాబు గారు చెప్పారు. వెంటనే నేను లేచా. నా అభిప్రాయం నేను చెప్పాను, మీ అభిప్రాయం మీరు చెప్పుకోండి, నా అభిప్రాయాన్ని ఖండించాల్సిన అవసరం మీకు లేదు రాంబాబు గారు, దయచేసి మీరు మీ విషయం చెప్పుకోండి తప్పితే నా విషయంలో కలగ చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను గట్టిగా మాట్లాడాను. అక్కడ సజ్జల గారు, బొత్స గారు ఉండి వారించి మీరు ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పండి తప్పితే మీరు పోట్లాడుకోవద్దని చెప్పారు. నా తర్వాత మల్లాది విష్ణు గారు లేచారు. ఆయన చెప్పారు, మార్చడం మంచిది కాదు, మార్చాల్సి వస్తే నేను కృష్ణప్రసాద్ గారి అభిప్రాయంతో ఏకీపిస్తున్నా, తప్పని పరిస్థితి వస్తే కనీసం సెక్రటేరియట్ ఇక్కడ వచ్చేటట్టు చేయండి తప్పితే ఎట్టి పరిస్థితుల్లో కూడా సెక్రటరియట్ ఇక్కడి నుంచి కనుక వైజాగ్ మారిస్తే మనకు నష్టం జరుగుతుందని చెప్పారు. మళ్ళీ ఆయన మాట పూర్తయి కాకముందే మళ్ళీ అంబటి రాంబాబు గారు లేచి మళ్ళీ మాతో లేచిన మా అందరి మీద వాదన. నేను ఒకసారి చెప్తే మీకు అర్థం కాదా, మళ్ళీ ఎన్నిసార్లు చెప్తారు, ఈ ఇంట్లో కూర్చొని మీరు ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని ప్రశ్నిస్తారని. మళ్ళా నేను మూడో పర్యాయం లేచి ఒకసారి చెప్పిన మాట మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నారండి ఆయన. ఇక్కడ ఉన్న సభ్యులందరూ అభిప్రాయాలు చెప్పకుండా ఆయన అడ్డుపడతా ఉన్నారు, మా గొంతు నులుగుతున్నారు, మీరు దయచేసి మీరు ఆపండి, మీరు మాట్లాడటానికి వీల్లేదంటే పెద్దలు వారించడం జరిగింది. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పండి కానీ ఒకళ్ళ అభిప్రాయాలు వాళ్ళు ఖండిస్తూ వచ్చారు. ఈ రకంగా రాజధాని చెప్పి మనం మాటిచ్చాం. నియోజకవర్గానికి నేను శాసనసభ్యుడైన తొలిసారి ముఖ్యమంత్రి గారిని గెలిచిన దగ్గర నుంచి చివరిసారి గెలిచే వరకు కూడా నేను అడిగింది నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి నిధులు. మరుసుమల్లి, చంద్రగూడెం, పంగిడి చెరువు, లేకపోతే ఇత్యాది చెరువులు పన్నెండు కలిపి నేను మొదటిసారి శాసనసభ్యుడైన తర్వాత అట్లాగే నాగులూరు నుంచి ఇటుపక్క మనం తోలుకోడు వైపు వచ్చేదానికోసం రైతులకి ఉపయుక్తంగా ఉంటుందని ఒక బ్రిడ్జి, ఇట్లాంటివన్నీ నేను ప్రతిపాదనలు పెట్టి ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను. తొలిసారి ముఖ్యమంత్రి గారు తీసుకొని నాతో ఏం చెప్పారంటే, అధికారులు పిలిచి కృష్ణప్రసాద్కి మనం నియోజకవర్గంలో అభివృద్ధికి నిధులు ఇవ్వాలి, లేకపోతే కృష్ణప్రసాద్ ఆ దేవినేని ఉమా లాంటి వ్యక్తిని ఎదుర్కోవాలంటే ఇబ్బంది పడతాడు, కాబట్టి కృష్ణప్రసాద్ మన దగ్గర ఇప్పుడు పన్నెండు రిజర్వాయర్లకు డబ్బులు ఇచ్చే అంత నిధులు లేవు, సంవత్సరానికి రెండు మూడు చొప్పున పెట్టుకుంటే ఐదేళ్లలో నువ్వు అడిగిన పన్నెండు పదమూడు రిజర్వాయర్లు పూర్తి చేద్దాం ఆ ప్రకారం అని చెప్పి స్వయంగా ఆయన ఆ నోటు మీద రాశారు. తర్వాత సీఎంఓ నుంచి స్పెషల్ లెటర్లు వచ్చినాయి. తర్వాత సంవత్సరం తర్వాత కూడా ఏం ముందుకు నడవాల. మళ్ళీ సంవత్సరం తర్వాత వెళ్ళి అదే లెటర్లు ఇచ్చాను, మళ్ళీ కాలేదు. మూడోసారి ఇచ్చాను, ఒక్కటి కాలేదు. నాలుగోసారి ఇచ్చాను, అవన్నీ నా దగ్గర ఉన్నాయి, మళ్ళీ ఒక్క రూపాయి రాలేదు. ఇదే నందిగామ నియోజకవర్గానికి నేను పదిహేను సంవత్సరాలు దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉంటే ఆనాటి ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నందిగామ వస్తే జగ్గయ్యపేట వేదాద్రి ఎత్తిపోతగల రెండో దశ పథకాన్ని ప్రారంభోత్సవం చేయడానికి వస్తే నేను ఆయన్ని ఆ రోజు వేదిక మీద మహామహులు పెద్దలు చాలా మంది ఉన్నారు, ఆనాటి ఆయన సహచరులందరూ. నేను ఒక వినతి పత్రం తీసుకెళ్లి సార్ చేతిలో పెట్టి, మా పక్క నుంచి కృష్ణానది వెళ్తా ఉంది, కానీ మా గొంతు తడవట్లేదు, మా కడుపు నిండట్లేదు, వంద కోట్ల రూపాయలు మీరు ఇస్తే కనుక నా నందిగామ నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది సార్ అని చెప్పి అడిగితే, నా వేదిక మీద నా చేతిలో కాగితం తీసుకొని అవన్నీ చదివి పది రోజుల్లో మీరు శాంక్షన్ చేసి ఆర్డర్స్ ఇవ్వండి అని చెప్పి అధికారులకు చెప్పి రెండు వేల తొమ్మిదిలో నేను శాసనసభ్యుడిని కావడానికి పది సంవత్సరాల ముందు నాకు వంద కోట్ల రూపాయలు డబ్బు ఈ నందిగామ నియోజకవర్గానికి రిలీజ్ చేసిన మహానుభావుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. ఏది నేను ఒక నందిగామ నియోజకవర్గానికి సమన్వయకర్తనే, కానీ పది సంవత్సరాల తర్వాత నేను శాసనసభ్యుడిని అయ్యి ఒక శాసనసభ్యుడిగా ఒక్క రూపాయి నిధులు ముఖ్యమంత్రి గారి నుంచి తీసుకురాలేకపోయాననే అసంతృప్తి, బాధ నాలో మిగిలిపోయింది. ఎందుకంటే నేను ముప్పై సంవత్సరాల నుంచి వ్యాపార జీవితంలో ఉన్నాను. నా వృత్తి వ్యాపారం, నా ప్రవృత్తి రాజకీయం. ఎందుకంటే రాజకీయ కుటుంబంలో పుట్టా కాబట్టి ఇటు నందిగామ నియోజకవర్గంలో కావచ్చు, ఇతరత్ర తప్పదు. నేను పుట్టేనాటికి మాది రాజకీయ కుటుంబం కాబట్టి నాకు రాజకీయాలకి పెనవేసుకొని ముడివేసుకొని సాగుతానే ఉంది నా జీవితం. కానీ నేను వ్యాపార జీవితంలో ఉన్న వాడిని నలభై ఎనిమిది సంవత్సరాల వయసులో మళ్ళీ రెండోసారి నా ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి నలభై తొమ్మిది సంవత్సరాల వయసులో శాసనసభ్యుడినయ్యి నేను వచ్చి సమయం కేటాయించి నా ప్రజలకి, నాకు ఓట్లేసి గెలిపించిన ప్రాంతానికి అభివృద్ధి చేయలేనప్పుడు నేను ఎందుకు కొనసాగాలనేది నాలో అంతర్మదనం మొదలైంది. పార్టీకి పనిచేసిన కేడర్కి బిల్లులు రాలేదు. ఓట్లేసి ప్రజలకి ప్రజల పార్టీకి గెలిపిస్తే అభివృద్ధి చేయలేకపోయాం, నిధులు రాబట్టలేకపోయాం. కాబట్టి ఇది ఇబ్బంది. అంతేకాకుండా పార్టీలోకి ఆహ్వానించి పిలిచి పార్టీలో చేర్చుకొని సమన్వయకర్తగా పంపించి నేను ఏ రోజు పార్టీ నుంచి ఏది ఆశించాలా, నా చేతికి ఒక బీఫారం తప్పితే నాకు రెండోది ఏది ఇవ్వాలా. కానీ నన్ను గెలిపించిన నా ప్రజల కోసం, నా నాయకుల కోసం అందరిని ఒక తాటిపై తీసుకొచ్చి వాళ్ళకి అన్ని వనరులు సమకూర్చి ప్రతి చోట మా ఇబ్రహీంపట్నంలో ఉన్న కౌన్సిలర్ దగ్గర నుంచి మొదలెట్టి మా జీకొండూరు సర్పంచ్ గారి దగ్గర నుంచి, మా కౌలూరు సర్పంచ్ గారి దగ్గర నుంచి, మా వెలగలేరు సర్పంచ్ గారి దగ్గర నుంచి, మా మైలవరం సర్పంచ్ దగ్గర నుంచి, రెడ్డిగూడెం సర్పంచ్ దాకా అందరినీ దగ్గరుండి నా కుటుంబాన్ని చేపట్టుకొని నడిపించినట్టు నేను నడిపించుకొని ముందుకు తీసుకెళ్లి గెలిపించుకుంటే నాకు ఇచ్చిన గుర్తింపే ఉంది. కనీసం నేను నేను ఎన్ని ఎందుకు చేశాను? నియోజకవర్గంలో అభివృద్ధికి నిధులు ఇస్తారు, ఎక్కువ గెలిపించుకొస్తే మన ఎక్కువ గుర్తిస్తారంటే ఒక పక్క ప్రజల్లోకి వెళ్ళాం గడప గడప తిరగమంటారు, రెండో పక్క ఏమో అభివృద్ధికి నిధులు ఎవరు. బటన్ నొక్కామంటే బటన్ నొక్కితే పడే పడుతున్నాయి. దీంట్లో ఒక చోట ఒక కార్యకర్తకి ప్లాట్ రాకపోతేనో, ఒక కార్యకర్తకి అమ్మఒడి రాకపోతేనో, ఒక చేయూత రాకపోతేనో, ఓ సర్పంచ్ ఏదైనా చెప్తే శాసనసభ్యులు వాళ్ళకి ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాం.